సంక్రాంతి సంబరాలలో మొదటి రోజు భోగి. అయితే ఈ భోగి పండుగ రోజు ఆచరించే ప్రధానమైన ఆచారాల్లో భోగి మంటలు వేయడమే కాకుండా భోగి పళ్ళు పోయడం కూడా ఉంటుంది. ఈ భోగి పండుగ రోజు సాయంత్రం పెద్దలు తమ ఇంట్లోనే చిన్నారుల తలపై రేగుపళ్ళు పోస్తారు. వీటినే భోగి పండ్లు అంటారు. చిన్నపిల్లలకు భోగి పండ్లు పోయడం ఒక మధురమైన వేడుక. ఈ ఆచారం వెనుక గొప్ప ఆరోగ్య రహస్యం, ఆధ్యాత్మిక అర్థం దాగి ఉన్నాయి. సాధారణంగా పుట్టిన ఏడాది నుంచి ఐదు సంవత్సరాల వయసు గల పిల్లలకు భోగిపళ్ళు తప్పనిసరిగా పోస్తారు. కొందరు పదేళ్ల వయసు వరకు కూడా ఈ పద్ధతిని అనుసరిస్తారు. ఈ భోగి పండ్ల కార్యక్రమం సాయంత్రం వేళ చేయడం ఎంతో శ్రేష్టం. రేగుపళ్ళను సూర్యఫలాలు అని కూడా పిలుస్తారు. ఈ భోగి పండ్ల కోసం రేగుపండ్లు, చెరుకు గడలు, బంతిపూల రెక్కలు, చిల్లర నాణాలు తీసుకుంటారు. కొన్ని ప్రాంతాల్లో శనగలు, చిటికెడు పసుపు, కొన్ని బియ్యం కూడా కలుపుతారు. చిన్న పిల్లలను సాక్షాత్తు శ్రీమన్నారాయణుడిగా భావిస్తారు. ఎందుకంటే రేగుపళ్ళను సంస్కృతంలో బదరీ ఫలం అంటారు. బదరీషుడు అంటే శ్రీ మహావిష్ణువు. ముందుగా చిన్నపిల్లల్ని తూర్పు దిశ వైపు చూస్తున్నట్లుగా కూర్చోబెట్టాలి. ఆ తర్వాత సిద్ధం చేసుకున్న భోగి పళ్ళని చిన్నారుల తల చుట్టూ మూడుసార్లు తిప్పి దిష్టి తీసి తలపై పోసి అక్షతలతో దీవిస్తారు. ఇలా చేయడం వలన తమ పిల్లలపై విష్ణువు అనుగ్రహం ఉంటుందని విశ్వాసం. అంతేకాదు, తలపై భాగంలో బ్రహ్మరంధ్రం ఉంటుందట. ఇలా భోగి పండ్లను పోస్తే పిల్లలు జ్ఞానవంతులవుతారని పెద్దల విశ్వాసం. సంక్రాంతి నాటికి అందుబాటులోకి వచ్చే ఈ రేగుపళ్ళు రుచికి పుల్ల పుల్లగా ఉంటాయి. అంతేకాదు, సకల ఆరోగ్యాలను అందించే ఔషధ గుణాలతో నిండి ఉంటాయి. ఈ సమయంలో పిల్లల్లో రోగనిరోధక శక్తి చాలా తక్కువగా ఉంటుంది. అంతేకాదు, ఊపిరితిత్తులు, జీర్ణ వ్యవస్థ చాలా బలహీనంగా ఉంటాయి. కనుక ఈ వయసు పిల్లలకు రేగుపళ్ళు ఒక ఔషధం అని విశ్వాసం. వీటిలో సి విటమిన్ చాలా ఎక్కువ. రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. అంతేకాదు, జీర్ణ సంబంధమైన వ్యాధులతో పాటు ఉదర సంబంధ ఇబ్బందుల నుంచి ఉపశమనం కూడా ఇస్తాయట. బంతిపూల రెక్కలు క్రిమిసంహారిణి. బంతిపూలు చర్మ సంరక్షణ గుణం కలిగి ఉన్నాయి. ఎటువంటి చర్మ సంబంధమైన వ్యాధి నుంచైనా ఉపశమనం కలిగించే గుణం ఈ పువ్వుల సొంతం. కనుక మన పెద్దలు చిన్నారుల్లో రోగ నిరోధక శక్తిని పెంచేందుకు ఇలా భోగి పండ్లు పోసే సాంప్రదాయం పెట్టి ఉండవచ్చు.